స్వామి వివేకానంద ఆశయాలను యువత స్ఫూర్తిగా తీసుకోవాలని హైదరాబాద్ కేంద్ర విశ్వవిద్యాలయం కులపతి జస్టిస్ నర్సింహ రెడ్డి అన్నారు. నేటి సమాజంలో యువత పాత్ర ఎంతో కీలకమని ఆయన వ్యాఖ్యానించారు. హైదరాబాద్ నారాయణగూడలోని కేశవ్ మెమోరియల్ విద్యా సంస్థల ప్రాంగణంలో స్వామి వివేకానంద నూట అరవై ఒకటవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. నెహ్రూ యువ కేంద్ర సంఘటన నిర్వహించిన ఈ కార్యక్రమంలో రచయిత జయరాజ్తో కలిసి జస్టిస్ నర్సింహ రెడ్డి పాల్గొన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలను మర్చిపోకుండా యువత సాగాలన్నారు.
Can we all clap for them for their achievement?
ఆధునిక పరిజ్ఞానం అందుకోవడంతో పాటు మన సాంప్రదాయాలను మర్చిపోకూడదని అన్నారు.
Second prize, L. Vaibhav, M B.
కేవలం ఈ నేషనల్ యూత్ ఫెస్టివలే కాకుండా ప్రతి ఈవెంట్, ఉదాహరణకు సంక్రాంతి, నిన్న మొత్తం సంక్రాంతి ఉత్సవాలు కొన్ని సంవత్సరాలు జరిగి ఈరోజు కూడా ఇక్కడ జరుగుతుంది ఎంబీఏ కాలేజీలో. అట్లాగే బతుకమ్మ కానీ మన సంస్కృతికి సంబంధించిన ప్రతి ఈవెంట్ కూడా ఇక్కడ ఉత్సాహంగా పిల్లలు జరుపుతుంటారు. మా ఉద్య ప్రిన్సిపాల్స్, ఉపాధ్యాయులు అందరూ కూడా దాన్ని ఒక వాళ్ళ సొంత కార్యక్రమం లెక్క జరుపుతుంటారు. అందుకనే ఇక్కడ పిల్లలకు విద్యతో పాటు మన సంస్కృతి పట్ల అవగాహన, ఒక క్రమశిక్షణ అన్నీ జరపడం వారికి కలిగేటట్టు చూడడం మా బాధ్యత.